నిధి బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ నేతలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పరశురాములు, ఏఎంసీ డైరెక్టర్లు Prabhakar, Azam, single window director Anjireddy, Congress party senior నాయకులు పీట్ల వెంకటేష్, అక్కపెల్లి బాలయ్య, భాస్కర్, ఎలకరాజు, మహేష్, గంగిస్వామి, రాఘవేందర్ రెడ్డి, గుడికాడి బాలయ్య, లక్కం నాంపల్లి, బంటు ప్రసాద్, ప్రవీణ్, రాజశేఖర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై ఆది, జై ఆది సిన్నన్న గారి నాయకత్వం, గారి నాయకత్వం, తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, ఆది సిన్నన్న గారి నాయకత్వం. Long live, long live, long live, long live, long live. ఆది సిన్నన్న గారి నాయకత్వం, ఆది సిన్నన్న గారి నాయకత్వం. Long live, long live, long live, long live. జై ఆది.
అరే అడ్డం పెట్ట, నువ్వు తిన్నావా?
నిరంతర శ్రామికుడు, అల్పెరగని నేత, పేదల పెన్నిధి, వేములవాడ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రజలందరి అభిమాన నాయకుడు ఆది సిన్నన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలోని గాంధీ చౌక్ వద్ద కేక్ కట్ చేసి, ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి, బాణాసంచాలు కాల్చి ఈరోజు ఆదిశీన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గంభీరావుపేట మండల ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పక్షాన మా నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తూ ఎన్నో ఓటములు స్వాగతం పలికిన అన్నింటినీ స్వీకరిస్తూ ప్రజలే ప్రజల అభివృద్ధి నా లక్ష్యం, ప్రజల సంక్షేమమే నా పరమావధిగా అని భావించి గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి వేములవాడ నియోజకవర్గాన్ని పట్టుకొని ఉండి ఈరోజు వేములవాడ ప్రజల ఆశీర్వాదంతో గెలుపొందినటువంటి వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు మరి రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక నిధులు తీసుకొచ్చి వేములవాడ శాసన నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచడంలో మరి ముందు వరుసలో ఉన్నారు. అదేవిధంగా మరి దక్షిణ కాశీగా పిలువబడేటువంటి రాజన్న ఆలయాన్ని కూడా అభివృద్ధి పరచాలనే ఆలోచన కొద్దీ ఈరోజు కార్యోన్ముఖులై ఆరు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి రోడ్ల వెడల్పు అయితేనేమి, ఆలయ అభివృద్ధి విషయంలో దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పరచడంలో వారు చేసినటువంటి కృషి నిజంగా తెలంగాణ ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆయన సేవలు కేవలం వేములవాడ నియోజకవర్గానికి పరిమితం కాలేదు. సిరిసిల్ల నియోజకవర్గానికి ఇక్కడ ప్రాతినిధ్యం లేకపోయినప్పటికీ ఇటు మా మహేందర్ అన్న, అటు ఆదిశీనన్న రెండు కళ్ళలాగా ఆదిశీనన్న ఈ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి విషయంలో ఇక్కడ ఏదైనా సమస్యలు ఎత్తితే వెంటనే పరిష్కారం చూపే విధంగా ఆదిశీనన్న నిజంగా మాకు అందరుగా ఆత్మీయుడిగా మాకు సేవలు అందిస్తున్నారు. మొన్నటి రోజున విజయాలతోటి రానున్నటి రోజుల్లో పట మరిన్ని పదవులతోటి రాజకీయ పదవులతోటి వారు అలంకరింపబడాలని ఆ రాజన్న ఆశీర్వస్తులతో పాటు ఏడు వందల సంవత్సరాల జరిగిన చరిత్ర కలిగినటువంటి మా గంభీరావుపేట శ్రీ సీతారాముల వారి ఆశీస్సులు కూడా వారిపైన పరిపూర్ణంగా ఉండి వారు ప్రజల ప్రజల సేవలో మరింత ముందుకు వెళ్ళి ప్రజా సమస్యలు తీర్చే విషయంగా అటు వేములవాడను ఇటు సిరిసిల్లను కూడా అభివృద్ధి పరిచే విధంగా వారు సేవలు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జన హృదయ నేత, నిజంగా మేము ఎప్పుడు ఫోన్ చేసినా వెంటనే తీసి ఒకవేళ బిజీగా ఉంటే లావటకున్న తర్వాత ఫోన్ చేసి ఏం హమీద్ ఫోన్ చేసిన పలకరించేటువంటి వ్యక్తి, ఇటువంటి శాసనసభ్యుని నా తె నా జీవితంలో నేను ఎప్పటివరకు చూడలేదు. మరి ఆ దేవుడు బహుశా వేములవాడ నియోజకవర్గ ప్రజలకు ఒక గొప్ప ఒక ఆయనకి ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం బహుశా వేములవాడ నియోజకవర్గ ప్రజల పూర్వజన సుకృతంగా భావిస్తూ మరి వారి సేవలు సిరిసిల్ల నియోజకవర్గానికి గంభీరావుపేట మండలానికి కూడా అవసరమని తెలియసుకుంటూ మరొకసారి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మా నాయకుడు ఆది సీనన్న గారికి రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు.